ఇద్దాం మరి, ఇద్దాం మరి.
అరే ఏం పుట్టిందా మీకు? న్యాయం పడరా?
నాకు ఇల్లు లేదు, ఏం లేదు, ఇల్లు లేదు, ఏం లేదు.
బంగారు కట్టురా, బంగారు కట్టురా.
ఇప్పుడు ఎట్లా అంటారు చెప్పు?
ఇప్పుడు 10,000 అని రాయండి.
ఇప్పుడు వాళ్ళకి చెప్పాలా?
ఎవరు వాళ్ళు?
వాళ్ళకి చెప్పాలా?
ఇక్కడ
నువ్వు ఆ ముసలాన్ని నెమ్మది దగ్గర ఫోటోలు ఎందుకు తీస్తున్నావురా?
నీ
క్యాష్ ఇస్తావా ఆన్లైన్ కొడతావా? క్యాష్ ఇస్తావా ఆన్లైన్ కొడతావా? అడగాలి.
నేను చెడ్డ పూతలు వస్తాయి నాకు, నేను చెడ్డ పూతలు వస్తాయి నాకు.
Hello guys, welcome to Swamy official vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి మన ఇద్దరు, ఈడు తమ్ముడు, ఈయన కూడా మన తమ్ముడే, వీళ్ళిద్దరు కలిసి వినాయకుని చంద అడుగుదామని చూస్తారు. కాకపోతే ఎవరెవరు వస్తారో చూడాలి. ఆల్రెడీ వీడియో చేసే వచ్చినాం. ఒక్కరు అర్ధ రూపాయి బిల్ల కూడా వేయలే. వీళ్ళ ముఖాలు చూసి వేసిరా?
వేయలే.
10 రూపాయలు అని వేసిరా?
10 రూపాయలు కూడా వేయలే.
నీకు వేసిరా?
రాపిచ్చుకుర ఓడి ఇయ్యలే పైసలు.
సో గాయస్, వీళ్ళ ముఖాలు చూసి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి వేయలే. వీళ్ళ విగ్గులు, వీళ్ళ అవతారాలు చూసినా మనోడు బాగానే ఉండు కానీ తెచ్చేపు అయితే స్పెట్స్ పెడతాడు. కానీ వీళ్ళ ముఖాలు చూస్తే ఎవ్వరు అంటే ఎవరు ఒక్క రూపాయలే. చలో ఇక లేట్ ఎందుకు, వీడియో చూసి ఎంజాయ్ చేయండి, పదండి ఇక.
ఆగు ఆగు ఆగు. మా గల్లీలో వినాయకుని పెడుతున్నాం, 20 ఫీట్లు పెడుతున్నాం.
పెద్ద
లడ్డు ఒక 15 కిలోలు పెడుతున్నాం.
కిలోలు చంద
చంద ఇవ్వాలి ఇద్దరు.
మాకే చెత్తగానే
ఇయ్యమ్మా, ఇట్లా కాదు, మళ్ళా మా వాళ్ళ ముందర ఇజ్జత్ పోతుంది. జర జర కొట్టు. ఫోన్ పే ఉంటే ఫోన్ పే కొట్టు, ఫోన్ పే ఉంటే ఫోన్ పే, స్కానర్ ఇటు.
PhonePe, Google Pay, Google Pay, PhonePe ఏమైనా ఉందా?
2000 కొట్టు.
10,000 కొడతా, నాకే పోబెట్టు లేడు. 10,000 కొడతా, నాకే పోబెట్టు లేడు.
10,000 తర్వాత కొడుతుంది కానీ ఇప్పుడైతే ఫస్ట్ 2000 తర్వాత 800 నువ్వు వాళ్ళు 8000 తర్వాత ఇద్దు కానీ.
ఈయన గణేష్ పెడితే నువ్వు పెట్టాలి, మాకేంది? నువ్వు పెట్టాలి, మాకేంది?
అరే నువ్వు ఇద్దు.
లేదా గణేశుడు?
మీ ఊర్లో
చంద పెట్టు, నీకు పుణ్యం తాకుతది.
లడ్డు మళ్ళీ వచ్చేటప్పుడు నీకు ఇస్తాం మరి కొద్దిగా.
కొంచెం
15 కిలోలు అన్న, 2 కిలోలు నీకు ఇస్తాం, 2 కిలోలు నీకు ఇస్తాం.
బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా మీకు?
మాకు లేదు కానీ వినాయకుని పెడతామని చూస్తున్నాం.
పెట్టుకోపో, పెట్టుకోపో.
అదే నీ పేరు మీద పెడతామని చూస్తున్నావు. వినాయకుని నన్ను ఇద్దాం మరి, ఇద్దాం మరి. వినాయకుని ఇప్పిద్దాం మరి. నీ పేరు రాసి మరి.
అరే సప్పుడేక వరి
ఓ. మంచిగా నీకు 10,000 అని చెప్పిన, నేను 2,000 ఏమన్నా, ఇంకెక్కువ ఏమనలే.
2000?
సరే.
2,000 ఎక్కువ.
అరే ఏం పుట్టిందా మీకు? న్యాయం పడరా? అరే కాళ్ళకు నేను బాధపడుకుని వస్తే 2000 10,000 అని.
1000 రూపాయలు సరే, 500 అని ఇప్పుడు.
ఏయ్, నాకు తలకాయ.
తిరిగి ఎక్కువ మళ్ళా. ఏయ్, నాకు తలకాయ తిరిగి ఎక్కువ మళ్ళా.
ఆడు మావాడే కానీ, ఆడు మావాడే. గల్లీలో ఉంటాం గో.
గల్లీలో మాకు కాదు అవసరం.
కాదు, ఇప్పుడు ఒక 500 అండి అడ్వాన్స్, తర్వాత కొడదాం.
నాకు
తర్వాత నెంబర్ చెప్తే దానికి కొట్టు 1500.
పోరా, బంగారు గడ్డకు రా. పోరా, బంగారు గడ్డకు రా.
ఏ తప్పు ఉందా?
బంగారు గడ్డకు రా అంటున్నా.
ఎన్నింటికి పోతావు నువ్వు?
రెండింటికి పోతా పో, వచ్చినప్పుడు.
జరి చెప్పు, వస్తాం ఆ టైంకి. ఆ తర్వాత వేసుకున్నాను.
ఏయ్, ఆడి చిగ్దాపున పాడతావా? నా చిగ్దాపున మకోలా సాడు. అరే ఓటు దొరకలేరా నీకు? అరే ఓటు దొరకలేరా నీకు? ఏ, నాయమని వీళ్ళు?
ఏం కాదు చిన్న.
ఏం కట్టరు?
ఏయ్, నువ్వు ఆ ముసలాన్ని నెంబర్ తిరిగి ఫోటోలు ఎందుకు తీస్తున్నావురా? ఏయ్, నువ్వు ఆ ముసలాన్ని నెంబర్ తిరిగి ఫోటోలు ఎందుకు తీస్తున్నావురా? ఏంటి తీస్తున్నావు? నువ్వు ఆ ఊరికే రావు, గట్టి గట్టి.
ఏంది మరి మాయ అంటే ఏ రాజులు మరి మీ కయ్యలు అంటే 3000.
ఇస్తే ఆమెను అడిగినా ఆల్రెడీ ఇందాక ఇస్తాను, ఫోన్ పే కొట్టేసింది.
సిగ్గు మీకు ఎక్కడ పొత్తు వస్తలేదా? కానీ ఎందుకు పెట్టాడు 2000 3000 అంటూ ఎందుకున్నావు ఇంత లోతు నువ్వు పడ్డావు?
నేను నా వంతు నేను చేశాను, నీ వంతు నువ్వు చెయ్యి.
అరే ఎక్కడి నుంచి
ఎంతనో అంత ఇయ్యి.
నా తాడు ఒక్క పైసా లేదు, నువ్వు నాడు.
ఆకుకూర.
ఆకుకూర లేదు, తిను.
నీ విందవా?
లేని బాడకా
నీ పేరు ఏంది? అన్నదానం పెట్టిస్తాం.
చెప్పు, అన్నదానం పెట్టిస్తున్నాం రేపు.
పెట్టమా?
నీ పేరు చెప్పు.
ఆ పేరు పెడతా, పేరు పెడతా.
పేరు చెప్పు.
పేరు చెప్పు.
అరే ఎక్కడి నుంచి అక్కడి నుంచి పడ్డారంటే? ఆ?
ఏం కాదు అమ్మమ్మ, 500 అని.
5 పైసలు కూడా లేదు.
ఫోన్ పే కొట్టు, ఫోన్ పే. ఏ కొట్టమ్మా, ఫోన్ పే కొట్టు, నెంబర్ చెప్తా.
ఈయనకిట్ట బాగా మా ఊళ్ళో లేదా? ఈయనకిట్ట బాగా మా ఊళ్ళో లేదా? ఎవరు ఊళ్ళో ఆడబెడుతున్నాడు? ఏ అమ్మ కట్టె తీసుకొని ఆస్తా మళ్ళా.
ఏం కాదు, ఒక్కసారి అయితే కొట్టు. తర్వాత అయితే తర్వాత కొడుతు కానీ ఇప్పుడైతే
5 1 అడ్వాన్స్ 5 5 1.
5,000 అని. నేను ఎక్కువ అడగలే.
నేను చెడ్డ పూతలు వస్తాయి నాకు, నేను చెడ్డ పూతలు వస్తాయి నాకు.
అయినా సరే
5000 ఒకటి 500.
అంటారు నిన్ను ఎందుకంటారు?
మరి ఎక్కడ నాయపడదాం అమ్మ, ఎక్కడ తీసుకోరాకుండా చిక్కు తప్పిన బాడకావులారా. ఈ ఆన్ జోకు ముక్కు ఆన్ ముక్కుల సాటు. ఈ ఆన్ జోకు ముక్కు ఆన్ ముక్కుల సాటు.
అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నేను ఎక్కువ అడగాలి, 2000 ఆడినా, 10,000 2000 ఆడినా.
అదే
2000 అక్క, 2000 అన్నదానం పెట్టిస్తాను ఇందా.
పేరు రాపిస్తాం ఇగో.
వినాయక ఇప్పి మరి ఓ 10,000 పెట్టి.
లడ్డు లడ్డు ఆయన ఇప్పి.
ఆ, లడ్డు ఇద్దు.
లడ్డు నేను కాదు ఇచ్చేది.
గదేంది?
లడ్డు నేను ఇప్పి ఒక 5,000 నీకు ఆ దగ్గర లడ్డు ఇచ్చిస్తా.
ఫోన్ పే, ఫోన్ పే కొట్టి.
ఏం కాదు పెద్దమ్మా, కొట్టి పెద్దమ్మా. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే అలా కాడికి పోయి కొట్టిద్దాం, అలా ఇంటికైనా ఇద్దాం.
పైసలు పో. తీరా మరి కష్టం చేస్తలేవు. ఏమో ఎవడో. యమ్మ సిగ్గు తప్పిన ముక్కుల తలావా, యమ్మ సిగ్గు తప్పిన ముక్కుల తలావా.
నువ్వు పైసలు కొట్టాలి ఇప్పుడు.
ఎవరన్నా రాదురా. ఇజ్జత్ లేదురా బాగా. ఏం పుట్టిందమ్మా నాయమ్మ రాగానే?
వినాయకుని చంద అంటే తిడతావు. ఓ పెద్దమ్మ, వీడియోలు చేస్తున్నా, హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
చెప్పు అమ్మ, పుష్ప సినిమాలో వస్తావు కానీ.
I like it.
ఒకసారి ఇటు చేయి ఊపరాదు. ఆ, పుష్ప సినిమాలో. పెద్దమ్మ, బాగున్నా? ఓ పెద్దమ్మ,
పెద్దమ్మ, ఇగో మేము గణేష్ పెడుతున్నాం.
మీ గణేష్ని పెడుతున్నాం, ఒక 20 ఫీట్ల వినాయకుని పెడుతున్నాం, పెద్దది పెడుతున్నాం, ఒక 15 కిలోల లడ్డు పెడుతున్నాం. ఏమైనా ఓ 10,000 రాస్తున్నా నీ మీద.
రేటు చెప్పి 10,000.
ఫోన్ పే కొడతావా, క్యాష్ ఇస్తావా? ఫోన్ పే కొడతావా, క్యాష్ ఇస్తావా?
ఏదైనా.
సరే, 20,000 రాయాలా? 20,000. సరే, మొత్తం 30,000 రాస్తున్నా, రౌండ్ ఫిగర్. క్యాష్ ఇస్తావా, ఆన్లైన్ కొడతావా? క్యాష్ ఇస్తావా, ఆన్లైన్ కొడతావా?
అడ్వాన్స్ అని ఒక 5.
అడ్వాన్స్ ఒక 10,000 అడ్వాన్స్, 30,000, 20,000 తర్వాత ఇద్దు. ఆ? ఇక్కడ చూడమ్మా పెద్ద. ఓ పెద్ద.
ఓయ్యా, నా దగ్గర రాకయ్యా, పెద్ద.
అయ్యో ఇయ్య రాదమ్మా, ఓ అని ఎత్త ఆడుతున్నావు, 30,000గా ఎక్కువ ఆడుతున్నా ఎట్లా? ఎత్త ఆడుతున్నావు, 30,000గా ఎక్కువ ఆడుతున్నా ఎట్లా? ఏదో 1,00,000 రూపాయలు ఆడుతున్నా ఎట్లా? 30,000, 1,00,000 రూపాయలు ఆడుతున్నా ఎట్లా? 30,000.
ఓ నీ మీద అన్నదానం పెట్టిస్తాం. నీ పేరు చెప్పు.
ఏయ్, నాకు తెలియదు.
నీ పేరు ఆల్రెడీ రాసిన 30,000. ఇప్పుడు చెప్పకపోతే పోలీసు వాళ్ళు. 30,000 ఆల్రెడీ రాసిన.
అరే.
30,000 రాసిన. మరి ఇప్పుడు 10,000 అని.
వేయలే
10,000 ఎక్కువ అడుగుతలే నేను. నేను 30,000 రాసిన, 20,000 తీసేస్తున్నా, 10,000.
ఇప్పుడే వస్తున్నా.
అదే ఇప్పుడు ఉంటే పైసలు ఇయ్యమ్మా, పైసలు.
పైసలు ఇచ్చి ఫోన్ పే ఫోన్
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పు. ఫోన్ పే కొట్టి నువ్వు.
ఫోన్ పే కొట్టి, జల్దీ కొట్టి, లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది, బయటికి
ఒక 50,000 కొడతాను, ఆమె కనుక్కోవాలి. ఒక 50,000 కొడతాను, ఆమె కనుక్కోవాలి.
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
పో మరి, 70,000 కొట్టాను.
ఆమె తర్వాత కొడతాను, ఒక అర్ధగంట అయినా కొడతాను.
ఒక ఆమె 20,000 కొట్టింది.
20,000 కొట్టింది ఒక ఆమె.
తీసుకో కానీ అడ్వాన్స్ అడ్వాన్స్ అయినాయి.
తర్వాత తీసుకో కానీ. అడ్వాన్స్ అని ఒక 5,000 అని అడ్వాన్స్.
మీరు దాచిపెట్టిర్రా నా కాడ?
25,000 తర్వాత ఇది కానీ ఏం కాదు ఇయ్యి.
నేనే బతకలేక.
సరే, 5,000 ఇయ్యి. 5,000 ఎక్కువ అడతలేను.
5,000 ఒక రూపాయి.
5,000 ఒక రూపాయి. 5,500 అని రౌండ్ ఫిగర్. 5,500 అని రౌండ్ ఫిగర్. 5,500 రాస్తున్నా. 5,500. పేరు చెప్పు, నీ పేరు చెప్పు. పేరు, ఊరు, ఇంటికి వస్తావు, ఎన్ని తారీఖు ఇస్తావు చెప్పు. ఓ.
నాకు ఇల్లు లేదు, ఏది లేదు, ఇల్లు లేదు, ఏది లేదు.
ఇల్లు లేకుంటే ఏడుంటావు? ఏడుంటావు మరి? మరి నీ కాడికి రావాలంటే ఎట్లా మరి పైసలు? ఆ నెంబర్.
నేనే ఉన్నా, ఎవరు లేరు మార్కెట్లో.
నీ విజిటింగ్ కార్డు ఉంటాయి, విజిటింగ్ కార్డు, విజిటింగ్ కార్డు ఏమన్నా?
కూరగాయలు తీసుకోవాలి తిన, నాకు మంచిగా రావు మాటలు మరి కాదు.
ఏం
కూరగాయలు తీసుకోవాలి తిన, నాకు మంచిగా రావు మాటలు మరి కాదు.
ఏ
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
కాదు, కానీ వినాయకుడి చంద దేవుని కాడ గలీజ్ మాటలు అంటారు ఎవరన్నా?
దేవుని కాడ గలీజ్ మాటలు అంటారా ఎవరైనా?
దేవుని పైసలు అడగడానికి వస్తే ఏ పుణ్య
అన్ని పుణ్యాలే కనుకో.
అంత ఇస్తే మేము వెళ్ళిపోతాం, నువ్వు గిట్ల చేస్తే ఎట్లా?
తే అండి, ఓ 10,000 కొట్టు.
10,000 కొట్టు ఒక.
500.
కాకరకాయలు పొద్దుగా వీడికే వచ్చి ఆడుతాడు, నాయన వాడరు పిల్లలు.
ఇయ్య అండి, ఒక 500 కొట్టు. అయ్యో, ఎంతో అంత రాయండి, 5,000 అన్న రాయి.
లేవు, నేను రాయే, నా కాడ లేవు.
ఏ మరి రాకుంటే ఎందుకు వచ్చినావు అండి? కొన్ని దేవుని భక్తురాలు కావాను.
నా కాడ రాష్ట్ర
దేవుని భక్తురాలు కావా నువ్వు? దేవుని భక్తురాలు కావా? దేవుని నమ్మవా?
దేవుణ్ణి నమ్మ ఏ దేవుణ్ణి నువ్వు?
దేవుణ్ణి నమ్మవా?
అరే నాయన వాడరా ఈ పిల్లలు, నాయన వాడరా ఈ పిల్లలు.
గణేష్ పెడతాం గల్లా.
అన్నదానం పెట్టిస్తున్నాం.
నీ పేరు ఏంది? నీ పేరేం పేరు? నీ పేరేం పేరు చెప్పు.
పేరు లేదు, నడు ఏయ్, మంచి మర్యాద లే.
మరి. నీ పేరు లేకుంటే ఎట్టున్నావు అంటే చెప్పు, పేరు చెప్పు.
పేరు చెప్పు నీది. నీ పేరు చెప్పు.
సరే, మీ ఊరు అని చెప్పు. ఊరు లేకుంటే ఎట్టున్నావు, పేరు లేకుంటే ఎట్టున్నావు? చెప్పు. మాలా.
మా లేడు అడ్రస్.
మా అడ్రస్ చెప్పు, ఆడుకొచ్చి.
సరే, మీ ఇల్లు ఏడు ఉంటా చెప్పు. సాయంత్రం ఇల్లు మీ ఇంటికాడ వచ్చి తీసుకుంటాం.
1000 రూపాయలు అన్నాయండి ఇప్పుడు. 1000 2900 తర్వాత.
ఏయ్, నాయట ఆడరు మీరు.
ఇయ్య అండి, జరా వినాయకుని పెడుతున్నావు.
ఆయన వీడియో తీస్తుండు, మీరేమో ఇది చేస్తుర్రు. రా, జరగరా ఎక్కడ?
ఎవరు తీస్తారు వీడియో? ఎవరు తీస్తలేరు ఈడ.
ఎవరు ఆ సెల్లులా? అరే, నా కాడ ఉన్నాయనుకున్నావా? ఆ, చెంప పగులుతది ఏమనుకున్నావా?
వానాకాలం ఎట్లా పలుగుతూనే ఉంటుందండి.
పలగొడితే పలగొట్టు కానీ.
ఇప్పుడు ఎట్లా అంటారు చెప్పు?
ఇప్పుడు 10,000 అని రాయండి.
ఇప్పుడు వాళ్ళకి చెప్పాలా?
ఎవరు వాళ్ళు?
వాళ్ళకి చెప్పాలా?
ఇక్కడ.
ఇప్పుడు ఎట్లా అంటారు చెప్పు?
ఇప్పుడు 10,000 అని రాయండి.
ఇప్పుడు వాళ్ళకి చెప్పాలా?
ఎవరు వాళ్ళు?
వాళ్ళకి చెప్పాలా?
ఇక్కడ. హాయ్ చెప్పు, అక్కడ వీడియో తీస్తున్నావు.
హాయ్ లేదు.
హాయ్ అనరా అంటే.
యూట్యూబ్లో వస్తావు.
హాయ్ అను.
యూట్యూబ్ లేదు, గీట్యూబ్ లేదు, నేను హాయ్ లేదు, గీ లేదు.